నమస్తే ఫ్రెండ్స్, నేను మీ GAMPANAGESHWERRAO. మీ పిల్లలు ఈ సమ్మర్లో కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటే బాగుంటుంది. మొబైల్కి అడిక్ట్ కాకుండా అసలు మొబైల్ అప్లికేషన్లు ఎలా తయారు చేస్తారో తెలుసుకుంటే ఎలా ఉంటుంది. ఇది చాలా కాస్ట్లీ, మార్కెట్లో ఎంతో డబ్బులు ఛార్జ్ చేస్తూ ఉంటారు. కానీ మన సాయి సతీష్ గారు, మన IMPACT ట్రైనర్, జస్ట్ నామమాత్రం ఫీజుతోని, ఎందుకంటే అది కూడా ఇంట్రెస్ట్ అవడం కోసం 199 రూపీస్ అంటే 200 రూపాయలు తీసుకుని 2 days 2 hours training ఇస్తారు. తర్వాత మీకు ఆ గ్రూప్లో క్వశ్చన్ ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. మీ పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, గ్రాడ్యుయేషను, లేదా 8th class, 9th class, 10th class కావచ్చు, లేదా గృహిణులు కావచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చు మిత్రులారా. ఇది నేర్చుకోవడం వల్ల ఏంటంటే బెనిఫిట్, అసలు మొబైల్ అప్లికేషన్ ఎలా తయారు చేస్తారు, అది మీ బిజినెస్కి పనికి వస్తుంది, మీ షాప్ పనికి వస్తుంది, మీ రెస్టారెంట్ పనికి వస్తుంది, లేదా మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి ఎలా తయారు చేస్తే పనికి వస్తుంది. ఇవన్నీ కూడా వెరీ ఎక్స్పెన్సివ్ను IMPACT FOUNDATION ద్వారా మీకు almost free of cost just 200 రూపీస్తో మీకు అందించడం జరుగుతుంది. ఆసక్తి గల వాళ్ళందరూ కూడా అర్జెంటుగా ఈ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ గ్రూప్ లింక్ నొక్కి గ్రూప్లో చేరి మీకు కావాల్సిన ప్రశ్నలు అడగండి. సాయి సతీష్ గారు మీకు అన్ని ఆన్సర్ చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా సమ్మర్ కోర్సుతోని మేము ముందుకు వస్తున్నాము. కోడింగ్ కోర్సులని, ఆ కోర్సులని, ఎన్నో కోర్సులు ఉన్నాయి. కానీ మన పనికొచ్చే కోర్సులు తీసుకొచ్చి మీ ముందుకు తీసుకొస్తాను మిత్రులారా. తొందరలో మంచి మంచి ప్రోగ్రామ్ తీసుకొస్తాం మేము. సో మీకోసమే ఉపన్యాసకాలు తీసుకొస్తాం. వ్యక్తిత్వ వికాసము, Personal Development, క్రమశిక్షణ, డిసిప్లిన్, స్టడీ స్కిల్స్, ఇవన్నీ కూడా కొత్త కొత్త వస్తున్నాయి. ఆటలు పాటలు కూడా ఉంటాయి, అన్నీ కూడా వస్తాను. ఈ ఫస్ట్ మాత్రం ఈ గ్రూప్లో చేరండి. ఈ గ్రూప్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు కమ్యూనికేట్ చేస్తాను. ఇమ్మీడియట్గా గ్రూప్ లింక్ నొక్కండి, డిస్క్రిప్షన్లో జాయిన్ కండి, క్వశ్చన్స్ దాంట్లో అడగండి. Thank you very much. Yours GAMPANAGESHWERRAO.